ఈరోజు 2024 స్వాతంత్రిక ఎన్నికల సందర్భంగా ఇప్పుడే నా ఓటు హక్కుని వినియోగించుకొని రావడం జరిగింది. ప్రజాస్వామ్యంలో మనందరి బాధ్యతగా మనందరం కూడా వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవడం తప్పనిసరి. మరి గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి సుపరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి విశ్వసనీయత ఈరోజు మరొకసారి వైఎస్ఆర్సీపీని ప్రజల మనసుల్లో ఉందని చెప్పడానికి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఎలక్షన్ బూత్లకి తరలి రావడం చూస్తుంటే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఒకటే నమ్మకం, జగనన్న చేసినటువంటి సుపరిపాలన ప్రజలకు చేరింది. మరి ప్రజలు ఈరోజు జగనన్నని హక్కును చేర్చుకోబోతున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి అలాగే రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వం ఏర్పడబోతుంది. Nandyala నియోజకవర్గం అలాగే Nandyala పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరిపోతుందని చెప్పి తెలియజేస్తాం. ఉదయం 6 గంటల నుంచే పోలింగ్ స్టేషన్లలో ప్రజలు బారులు తీరినారని చెప్పి చూస్తూ ఉంటేనే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో మేము ఎప్పుడు కూడా 7 గంటలకు వెళ్తే మొదట్లో ఓటేసేసి వెళ్ళిపోవచ్చులే అనే దీంట్లో ధోరణిలో ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మేము వెళ్ళేసరికి చాలామంది మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఇది ఒక గొప్ప పరిణామం. మరి చాలా పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం.